జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అరుణగిరి ప్రదక్షిణ మహత్యం గురించి తెలుసుకుందామండి. కైలాసవాసుడైన పరమేశ్వరుడు అగ్నిలింగంగా అరుణాచలం రూపంలో భూమి మీద వెలిశాడు. ఆ దివ్య పర్వతం చుట్టూ ఎంతోమంది దేవతలు పరివేష్టించి ఉన్నారు. యాని కాని చ పాపాని జన్మంత కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఈ శ్లోకం ప్రకారము జన్మాంతరాల్లో చేసిన పాపాలు కూడా ఆ అరుణాగిరి ప్రదక్షిణ చేస్తే తొలగిపోతాయి. కోటి అశ్వమేధ యోగాలు, కోటి వాజపేయ యాగాలు చేస్తే వచ్చే ఫలితం, సర్వతీర్థాలలో స్నానం చేస్తే వచ్చే ఫలితం కేవలం ఒక్కసారి అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే కలుగుతుంది. ఎంత నికృష్ట జన్మ ఎత్తిన వారికైనా సరే అరుణగిరి ప్రదక్షిణ ముక్తిని ప్రసాదిస్తుంది. ఆ గిరికి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేసేవారు సకల యజ్ఞాలు చేసిన ఫలితం పొందుతారు. అరుణాచల ప్రదక్షిణ కోసం వెళ్ళేవారు ఒక అడుగు వేసినంత మాత్రాన్ని భూలోకాన్ని, రెండో అడుగుతో అంతరిక్షాన్ని, మూడో అడుగుతో స్వర్గాన్ని పొందుతారు. అలాగే మొదటి అడుగుతో మానసికంగా చేసిన పాపం, రెండో అడుగుతో వాక్కు ద్వారా చేసిన పాపం, మూడో అడుగుతో శరీరం ద్వారా చేసిన పాపం తొలగిపోతుంది. ఒక్క అడుగుతో సకల పాపాలు నశిస్తాయి. రెండో అడుగు వేస్తే సర్వతపస్సుల ఫలితం వస్తుంది. పరమ పవిత్రమైన ఈ అరుణగిరి చుట్టూ ఎన్నో సిద్ధ ఆశ్రమాలు ఉన్నాయి. ఈ శిఖరం మీదే సర్వేశ్వరుడు సిద్ధేశ్వర రూపంతో దేవతలందరి చేత పూజించబడుతూ ఉంటాడు. ఈ దివ్య పర్వతం అగ్నిమయమని, ఈ పర్వతం అంతర్భాగంలో సర్వభోగాలతో కూడిన ఒక గుహ ఉందని భావిస్తూ ధ్యానిస్తూ ఈ గిరికి ప్రదక్షిణ చేయాలి. అలా చేసిన వారి పాపాలని, దోషాలని తొలగిస్తానని పరమేశ్వరుడు స్వయంగా చెప్పాడు. అలాగే ఈ గిరిని పరమేశ్వరుడు అష్టమూర్తిగా కూడా అందరూ గ్రహించి నమస్కరించాలి. అరుణగిరికి నిత్యం ప్రదక్షిణ చేసేవారికి నిశ్చితత్వం లభిస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేవాడి పాదధూళితో భూమి అనేది పవిత్రమవుతుందని మనకి పురాణాలు, స్కాంద పురాణం చెబుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు జన్మలో ఒక్కసారైనా సరే అరుణాచలం వెళ్ళి అరుణగిరి ప్రదక్షిణ అనేది చేయండి. ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకోండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ కోరికని తప్పకుండా మీరు అరుణాచల ప్రదక్షిణ చేయటం వల్ల, ఆ అరుణాచలేశ్వరుని దర్శించడం వల్ల తప్పకుండా మీ కోరికలన్నీ కూడా ఫలిస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.